ల్యాండ్ ఉంది కానీ దాని సర్వే నెంబర్ ఏంటో తెలియదు. సర్వే నెంబర్ తెలిసినా కూడా అందులో సబ్ డివిజన్ నెంబర్స్ ఏంటో తెలియదు. సబ్ డివిజన్ నెంబర్ తెలిసినా కూడా అందులో ఎంతమంది ఓనర్స్ ఉన్నారో తెలియదు. ఇలా చాలా రకాలుగా చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తుంటారు. కానీ ఇప్పుడు చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. ఎలానో చెప్తా, అకౌంట్ని ఫాలో చేయండి. సర్వే నెంబర్ కోసం ప్లే స్టోర్కి వెళ్ళి తెలంగాణ ల్యాండ్ సర్వే నెంబర్ అనే యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఏదైతే లొకేషన్ గురించి చూస్తున్నారో ఆ లొకేషన్ సెలెక్ట్ చేసుకోగానే ఆ లొకేషన్ యొక్క సర్వే నెంబర్ చూపిస్తుంది. ఆ తర్వాత తెలంగాణ భూభారతి పోర్టల్లోకి వెళ్ళి మీ డిస్టిక్, మీ మండల్, మీ విలేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు కింద సర్వే నెంబర్ యొక్క ఆప్షన్ చూపిస్తుంది. ఆ సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్తే అందులో ఎన్ని సబ్ డివిజన్స్ ఉన్నాయనేది కూడా క్లియర్గా చూపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కౌంట్ చేస్తే మన సర్వే నెంబర్లో ఎన్ని పార్ట్స్గా డివైడ్ అయింది అనేది కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. దాని తర్వాత ఒక సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు ఒక ఖాతా నెంబర్ అనేది చూపిస్తుంది. ఆ ఖాతా నెంబర్ సెలెక్ట్ చేసుకుంటే ఆ సబ్ డివిజనల్ నెంబరు ఎవరి పేరు మీద ఉందో చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఇలా చాలా వివరాలు మనం చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. ఈ వ్యవసాయంలో మీకు ఎప్పుడైనా ఏదైనా భూమి గురించి కానీ ఏదైనా సమస్యలు ఉంటే మన అకౌంట్ని తప్పకుండా ఫాలో చేయండి.